ఆర్టికల్ మూడు వందల ముప్పై ఏడు ఆంగ్లో ఇండియన్ సమాజానికి విద్యా గ్రాంట్లకు సంబంధించి ప్రత్యేక నిబంధన. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఏడు భారత రాజ్యాంగంలోని పార్ట్ సిక్స్టీన్ కిందకు వస్తుంది. ఇది కొన్ని తరగతులకు సంబంధించిన ప్రత్యేక నిబంధనలతో వ్యవహరిస్తుంది. ఈ ఆర్టికల్ ప్రత్యేకంగా రాజ్యాంగం ప్రారంభమైన వెంటనే సంవత్సరాల్లో ఆంగ్లో ఇండియన్ సమాజం మరియు వారి విద్యా గ్రాంట్లకు ప్రాప్యతపై దృష్టి పెడుతుంది. స్వాతంత్ర్య సమయంలో విభిన్న సాంస్కృతిక మరియు విద్యా అవసరాలు కలిగిన చిన్న మైనారిటీ అయిన ఆంగ్లో ఇండియన్ల ప్రత్యేక సామాజిక ఆర్థిక స్థితిని దృష్టిలో ఉంచుకుని దీనిని రూపొందించారు. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఏడు యొక్క ముఖ్య లక్షణాలు. ఆంగ్లో ఇండియన్ సమాజానికి గ్రాంట్లను కొనసాగించడం. రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత మొదటి మూడు ఆర్థిక సంవత్సరాలకు పంతొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వందల యాభై మూడు కేంద్ర ప్రభుత్వం మరియు ప్రతి రాష్ట్ర ప్రభుత్వం మార్చి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ముప్పై ఒకటితో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో ఇచ్చిన విధంగానే ఆంగ్లో ఇండియన్ సంస్థలకు విద్యా గ్రాంట్లను అందించాల్సి ఉంది. ఈ నిబంధన స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే ఆంగ్లో ఇండియన్ విద్యా సంస్థలకు ఆర్థిక సహాయంలో కొనసాగింపు మరియు స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. గ్రాంట్లలో క్రమంగా తగ్గింపు. ఈ ప్రారంభ మూడు సంవత్సరాల కాలం తర్వాత గ్రాంట్లు అదే స్థాయిలో నిరవధికంగా కొనసాగడానికి ఉద్దేశించబడలేదు. బదులుగా ప్రతి తదుపరి మూడు సంవత్సరాల కాలంలో గ్రాంట్లను మునుపటి కాలంతో పోలిస్తే పది శాతం తగ్గించవచ్చు. ఇది నిబంధన యొక్క పరివర్తన స్వభావాన్ని చూపించింది. ఇది శాశ్వతం కాదు, కానీ ప్రత్యేక ఆర్థిక సహాయాన్ని దశలవారీగా ఉపసంహరించుకోవడం. పదేళ్ల తర్వాత రద్దు. రాజ్యాంగం ప్రారంభమైన పది సంవత్సరాల తర్వాత ఈ ప్రత్యేక గ్రాంట్లు పూర్తిగా ఆగిపోతాయని, కనీసం అవి ఆంగ్లో ఇండియన్ సమాజానికి ప్రత్యేక రాయితీగా ఉన్నంత వరకు ఆగిపోతాయని వ్యాసం స్పష్టంగా పేర్కొంది. ఇది తాత్కాలిక మద్దతును అందించాలనే నిర్మాతల ఉద్దేశ్యాన్ని ప్రతిబింబిస్తుంది, సమాజానికి సర్దుబాటు చేయడానికి సమయం ఇస్తుంది, కానీ శాశ్వత ఆర్థిక హక్కులను సృష్టించడానికి కాదు. విద్యా సంస్థలపై షరతు. ముఖ్యంగా ఈ గ్రాంట్ల నుండి ప్రయోజనం పొందాలనుకునే ఏదైనా ఆంగ్లో ఇండియన్ విద్యా సంస్థ కలుపుకునే షరతును పాటించాలి. అటువంటి సంస్థలలో వార్షిక ప్రవేశాలలో కనీసం నలభై శాతం ఆంగ్లో ఇండియన్ సమాజం కాకుండా ఇతర సమాజాల నుండి ఉండాలి. దీనివలన ఈ సంస్థలు ఆంగ్లో ఇండియన్లకు మాత్రమే సేవ చేయలేదని, విస్తృత సమాజం యొక్క విద్యా పురోగతికి దోహదపడ్డాయి, ఏకీకరణ మరియు భాగస్వామ్య అభ్యాసాన్ని ప్రోత్సహించాయి. ఉద్దేశ్యం మరియు ప్రాముఖ్యత.
చారిత్రక సందర్భం. ఆంగ్లో ఇండియన్ సమాజానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది మరియు తరచుగా వారి స్వంత పాఠశాలలను నడిపింది. వీటిలో చాలా వరకు మంచి నాణ్యత కలిగినవిగా పరిగణించబడ్డాయి. అయితే స్వాతంత్ర్యం తర్వాత పరివర్తన సమయంలో వారి విద్యా అవకాశాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. జాతీయ సమైక్యతతో మైనారిటీ హక్కులను సమతుల్యం చేయడం, ఒక చిన్న సమాజానికి ప్రత్యేక రక్షణ కల్పిస్తూనే ఆర్టికల్ మూడు వందల ముప్పై ఏడు ఇతర వర్గాల విద్యార్థులకు ప్రవేశాన్ని తప్పనిసరి చేయడం ద్వారా చేరికను కూడా నిర్ధారిస్తుంది. తాత్కాలిక స్వభావం. కొన్ని శాశ్వత రాజ్యాంగ రక్షణల మాదిరిగా కాకుండా ఈ నిబంధన స్పష్టంగా కాలపరిమితితో కూడుకున్నది. పదేళ్ల తర్వాత దశలవారీగా రద్దు చేయడం ద్వారా అటువంటి ప్రత్యేక రాయితీలు నిరవధికంగా కొనసాగకూడదని అది గుర్తించింది. ముగింపు. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఏడు ఆంగ్లో ఇండియన్ సమాజానికి రక్షణాత్మకమైన కానీ పరివర్తనాత్మక రాజ్యాంగ రక్షణను సూచిస్తుంది. స్వాతంత్ర్యం తర్వాత ప్రారంభ సంవత్సరాల్లో వారి విద్యా అవసరాలను ఇది గుర్తించింది. అదే సమయంలో అటువంటి ప్రయోజనాలు శాశ్వతమైనవి లేదా మినహాయింపులు కావు అని కూడా నిర్ధారిస్తుంది. సమ్మిళిత ప్రవేశ విధానాలతో పాటు గ్రాంట్లను క్రమంగా తగ్గించడం మరియు చివరికి నిలిపివేయడం తప్పనిసరి చేయడం ద్వారా ఈ నిబంధన మైనారిటీ రక్షణ మరియు జాతీయ సమైక్యత మధ్య సమతుల్యతను సాధించింది. భారత సంవిధానము భాగము పదహారు. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఏడు అంగ్లో ఇండియను సమాజము యొక్క మేలు కొరకు విద్యా సంబంధమైన అనుదానములను గూర్చిన విశేష నిబంధన. ఆంగ్లో ఇండియను సమాజము యొక్క మేలుకై విద్యను గూర్చి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి ముప్పది ఒకటవ దినమున అంతమగు విత్తీయ సంవత్సరమునందు ఏవేని అనుదానములు చేయబడి యుండినచో అట్టి అనుదానములు ఈ సంవిధాన ప్రారంభమునకు పిమ్మట మొదటి మూడు విత్తీయ సంవత్సరములలోనూ సంఘముచే మరియు ప్రతి రాజ్యముచే చేయబడవలెను. తరువాతి ప్రతి మూడు సంవత్సరముల కాలావధిలోనూ ఆ అనుదానములు అంతకు అవ్యవహిత పూర్వపు మూడు సంవత్సరముల కాలావధిలోని అనుదానముల కన్నా పది శాతము తక్కువగా నుండవచ్చును. అయితే అట్టి అనుదానములు ఆంగ్లో ఇండియను సమాజమునకు అవి విశేష రాయితీలై యున్నంత మేరకు ఈ సంవిధాన ప్రారంభము నుండి పది సంవత్సరములు ముగియగనే ఆగిపోవలెను. అంతేకాక ఏ విద్యా సంస్థయు అందు ప్రతి సంవత్సరము చేర్చుకొనబడు వారిలో కనీసము నూటికి నలుబది శాతము మంది ఆంగ్లో ఇండియను సమాజము కాక ఇతర సమాజములకు చెందిన వ్యక్తులై యుండిననే తప్ప ఈ అనుచ్ఛేదము క్రింద ఎట్టి అనుదానములుగాని పొందుటకు హక్కు కలిగి యుండరాదు.
The Constitution of India. Part sixteen. Special provisions relating to certain classes. Article three hundred thirty-seven. Special provision with respect to educational grants for the benefit of Anglo-Indian community. During the first three financial years after the commencement of this Constitution, the same grants, if any, shall be made by the Union and by each state for the benefit of the Anglo-Indian community in respect of education as were made in the financial year ending on the thirty-first day of March, nineteen forty-eight. During every succeeding period of three years the grants may be less by ten percent than those for the immediately preceding period of three years, provided that at the end of ten years from the commencement of this Constitution such grants, to the extent to which they are a special concession to the Anglo-Indian community, shall cease. Provided further that no educational institution shall be entitled to receive any grant under this article unless at least forty percent of the annual admissions therein are made available to members of communities other than the Anglo-Indian community.